నమస్కారం, నా పేరు doctor Arun Raghavendra, Medinine hospital ayurvedic consultation physician. Medinine అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ ఫోర్ పిల్లర్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఆయుర్వేదంలో ఎటువంటి థెరపీస్ తీసుకోవచ్చు, stress లో కానీ, anxiety కానీ, డిప్రెషన్ కానీ, ఈ త్రీలో థెరపీస్ ఏమేమి ఉంటాయి తెలుసుకుందాం. stress అంటే ఏంటి? ఎక్కువగా పని ఒత్తిడి కానీ, లేదు అంటే తరచుగా ఇప్పుడు ఒక వర్క్ నుంచి ఇంకో వర్క్ stress ఫీల్ అవ్వడం కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, లేదు అని అంటే ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క stress ఫీలింగ్ అనేది ఉంటుంది అన్నమాట. ఈ stress లో కానీ anxiety లో కానీ డిఫరెన్షియేషన్స్ ఈరోజు తెలుసుకుందాం. stress లో ఎక్కువగా మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎక్కువగా వర్క్ stress కావచ్చు, లేదు అని అంటే ఏదన్నా ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేదు అంటే మనకి వర్క్ ప్రెషర్స్ కావచ్చు, లేదంటే హాస్పిటల్ ఇష్యూస్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు. ఇలాంటివి ఎక్కువ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క stress అనేది ఉంటుంది. anxiety అంటే ఏంటి? anxiety అంటే ఏంటి అని అంటే ఒక వర్క్ గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడడం, ఆతృతగా పరిగెత్తడం కానీ, చే ఈ యొక్క లక్షణంలో కొందరు పేషెంట్స్కి చేతుల్లో కానీ, పామ్స్ రీజన్స్లో కానీ, కా కాళ్ళల్లో కానీ ఎక్కువ చెమటలు రావడం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ పర్సన్ ఎక్కువ anxiety అయినప్పుడు ఏంటి అని అంటే ఎక్కువగా హెచ్టిఎన్సి అంటే బీపీ హై అవ్వడం కానీ, ఒక్కొక్కసారి టెన్షన్ అవ్వడం కానీ, ఈ ఒక లక్షణాలు అన్నమాట. ఈ ఇంకొకటి డిప్రెషన్ అంటే ఏంటి? డిప్రెషన్ అంటే ఏంటి అని అంటే ఒక వర్క్ మీద ఒక కాన్సన్ట్రేషన్ లేకపోవడం, తరచుగా ఒకే ప్లేస్లో ఏ కూర్చొని ఆలోచించడం, ఏ పని చేయకపోవడం, ఎక్కువగా ఆకలి కూడా అవ్వకపోవడం, తనలో తను మాట్లాడుకోవడం, ఇలాంటివి అనేది డిప్రెషన్ పేషెంట్లో మనం చూస్తుంటాం. సో ఈ ఈ పేషెంట్లు ఈ త్రీ పేషెంట్స్లో ఏవైతే ఉన్నాయో మనం థెరపీలో ఎలా తీసుకోవచ్చు? థెరపీలో మే మెయిన్గా stress కానీ, anxiety కానీ, డిప్రెషన్స్కి కానీ ఫస్ట్గా వచ్చేసి ప్రతి ఒక్క పేషెంట్కి డీటాక్సిఫికేషన్ మెథడ్ అనేది జరుగుతుంది అన్నమాట. డీటాక్సిఫికేషన్ మెథడ్ అంటే ఏంటి అని అంటే మీ బాడీలో ఏదైతే టాక్సిక్స్ ఉన్నాయో అవి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్గా మీరు stress కి కానీ, anxiety కి కానీ, డిప్రెషన్ కానీ, ఈ త్రీ బేసెస్కి మీరు మెడిసిన్స్ తీసుకున్నారు. సో ఇది మన బాడీలో క కంటిన్యూస్గా కొన్ని ఇయర్స్తో పాటు మన న్యూరాలజికల్ డ్యామేజెస్ కావచ్చు, కంటిన్యూగా మతిమరుపు రావడం కానీ, ఇలాంటివి కొన్ని లక్షణాలు తరచుగా రావడం, లేకపోతే ఆ మెడిసిన్స్ వల్ల లివర్ ఇష్యూస్ కానీ, కిడ్నీ ఇష్యూస్ కానీ ఇలా వస్తూ ఉంటుంది అనమాట కంటిన్యూగా. అంటే కంటిన్యూగా అంటే example one year two three years కంటిన్యూగా మెడిసిన్స్ వాడడం కానీ, లేదంటే టె టెన్ ఇయర్స్ దాకా కంటిన్యూగా మెడిసిన్ వాడడం కానీ. సో దీనివల్ల ఏమవుతుంది అంటే బాడీ టాక్సిక్స్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని హెల్తీగా ఉండదు అనమాట. సో లేజీగా అవ్వడము, ఊకే తరచుగా నిద్ర రావడము, అలసట రావడము, స్ట్రెస్గా ఫీల్ అవ్వడం ఇలా జరుగుతుంది అనమాట. సో ఇలాంటి థెరపీ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ టాక్సిక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రిమూ రిమూవ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే బాడీ అంతా లైట్ వెయిట్గా అవ్వడము, హెల్తీగా అనిపించడము, ఒక లైట్ ఫీల్నెస్ బాడీలో కనిపిస్తూ ఉంటుంది, చూసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఇప్పుడు శిరోధార ఇవ్వచ్చు, నస్య ఇవ్వచ్చు, శిరోబస్తి ఇవ్వచ్చు, శిరోలేపన ఇవ్వచ్చు. ఇలా కంటిన్యూగా ఒక్కొక్క పర్సన్స్కి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి అభ్యంగం కూడా ఒళ్ళంతా ఆయిల్ వేసి మసాజ్ టైప్ చేసి మెడిక మెడికేటెడ్ హర్బ్స్ తీసుకొని అభ్యంగం చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ ఏ ఒక్క లక్షణాలు ఉన్నా మన మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. మంచి ట్రీట్మెంట్ జరుగు ఇవ్వడం జరుగుతుంది. ఈ stress కి కానీ, anxiety కానీ, డిప్రెషన్స్ కానీ దగ్గర ఉండి మేము చూసుకుంటాము. దాంతోపాటు మీకు కంటిన్యూయేషన్గా ఎవ్రీ మంత్ ఎలా ఉంటుంది, మీ మీ రిజల్ట్ ప్రోటోకాల్ ఎలా ఉంటుంది, మేము కంటిన్యూగా అబ్జర్వేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ డిప్రెషన్లో కానీ, anxiety లో కానీ, stress లో కానీ మెడిసిన్ని మంచిగా వాడుకుంటుంటే అప్పుడు దాంతోపాటు మీ హెల్తీ కూడా అంత బాగుంటుంది. ఫుడ్ కూడా టైం టు టైం తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ ఈ పైన ఏవైతే సంబంధించిన లక్షణాలు కానీ ఏమన్నా మీ ఇష్యూస్ ఉన్నా కానీ మా మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.